South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
RGV గారు కూడా ఎమోషనల్ బయట కనబడరు. బట్ సినిమాలలో మంచి ఎమోషన్ ఉంటుందిగా. అదే.
ఆర్జీవి గారితో కంపేర్ చేసుకునే అంత ధైర్యం లేదు నాకు.
హ్మ్.
నేను ఒక టాపిక్ వచ్చింది కూడా చెప్తున్నాను.
హ్మ్.
ఆర్జీవి అనే గంధపు వృక్షం కింద అదృష్టవశాత్తు పెరిగిన ఒక గడ్డి మొక్కలు అంటున్నాను.
హ్మ్.
కరెక్ట్గా చెప్ప, మా ఇద్దరి స్థాయి భేదం అంటే అది.
ఓకే.
ఆ చెట్టు ఆ వృక్షం కింద ఉంది కాబట్టి దీనికి కొంచెం సువాసన వచ్చి ఉంటుంది బహుశా, అంతకుమించి ఏం కాదు.
హ్మ్.
అసలు ఆయనతోటి ఏ రకమైన పోలిక లేదు,
ఓకే. ఓకే.
సరిపోను.
హ్మ్.
మోడెస్ట్ కోసం చెప్పట్లేదు,
ఆయనతో ఆయన దగ్గర వర్క్ చేయకపోయి ఉండి ఉంటే Krishna Vamsi స్టైల్ ఇలా ఉండేది కాదంటారా?
డెఫినెట్గా అనుమానం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర పనిచేసినందువల్ల కొన్ని మురికి తొడుగులు పగిలిపోయినాయి.
ఓకే. అంత గొప్పగా ఇన్స్పైర్ చేసిన ఆర్జీవి గారితో మీకు ఎందుకు విభేదాలు వచ్చాయి మరి?
అప్పుడు ఎప్పుడు రాలేదా?
ఎప్పుడు రాలేదు.
విభేదాలు లేవు. ఇప్పుడు విభేదం వేరు,
ఆ! ఆ!
డిఫరెన్స్ ఇన్ ఐడియాలజీస్ వేరు.
ఓకే. ఏ విషయంలో?
కరెక్ట్గా చెప్పాలంటే అంత ప్రామినెంట్ మ్యాటర్ ఏం కాదు. గులాబీకి ముందు అనగనగా ఒకరోజు టైంలో క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చినాయి. ఆయన సినిమా ఎలా ఉండాలంటే నేను ఎలా ఉండాలంటే,
ఓకే.
ఎందుకు నువ్వు నా మాట వింటలేదు అని అంటారు. సార్ మమ్మల్ని విన్న గులాబీకి ముందు అనగనగా ఒకరోజు అనే సినిమాకి ఫస్ట్ సోకాల్డ్
ఇది గులాబీ ఓకే. అవును తెలుసు. యాహ్! యాహ్! తెలుసు.
రిఫ్ట్ అనేది మేబీ సోకాల్డ్ రిఫ్ట్ అనే మాకేం కాదు.
హ్మ్. హ్మ్.
అక్కడ స్టార్ట్ అయింది. ఇలాగైతే నేను చేయను సార్ అన్నాను. చేయకపోతే అలా కూడా నేను కదా ప్రొడ్యూసర్నే అంటే ప్రొడ్యూసర్ అని ఫోర్స్, ఇలాంటిది ఏదో చిన్నది ఒక ఫన్ ఆర్గ్యుమెంట్ జరుగుంటుంది.
ఓకే.
తర్వాత because of my lack of experience or my over enthusiastic nature డెఫినెట్గా బడ్జెట్ కంట్రోల్ తప్పింది.
హ్మ్.
ఒక కొత్త డైరెక్టర్ మీద, ఒక కొత్త హీరో మీద ఎంతవరకు వెళ్ళగలగాలో వెళ్ళకుండా ఇంకా దాటి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
రెండుసార్లు వార్న్ చేశాను, ఇది కరెక్ట్ కాదు వంశీ, బడ్జెట్ క్రాస్ అయిపోతుంది, చూసుకో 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 అన్నారు.
ఓకే.
ఆయన అప్పటికే హిందీ దాంట్లో బిజీగా ఉన్నారు.
హ్మ్.
అయినా సరే నాకు అర్థం కాలేదు, పట్టు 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 వెళ్ళిపోతున్నాం. సో వన్ ఫైన్ డే వచ్చి ఆయన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ తోటి అకౌంట్స్ చూసుకుని ఇది కరెక్ట్గా వర్క్ అవ్వట్లేదని నన్ను పిలిచి చెప్పేశారు, వద్దు ఇంకా రేపు నుంచి నీకు అర్థం కావట్లేదు నేను చెప్తున్నది, నువ్వు మానే.
హ్మ్.
సరే ఓకే.
అని సరే అయితే ఇంకా నువ్వు ఇక్కడ ఉండొద్దు అని అన్నా. ఇక్కడ ఉండకుండా ఎక్కడికి వెళ్తాను మరి ఇప్పుడు ఏం చేస్తావు? ఏం చేయటం అంటే ఈ సినిమా జరుగుతుంది కదా, దానికి అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తాను.
హ్మ్.
మీ దగ్గర ఎప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నాను కదా నేను, చేయగలవా అన్నారు. చేయలేకపోవడానికి ఏముందన్న, that's not a very big deal కాదు అనిపించింది.
హ్మ్.
కంటిన్యూ అయిపోయాం. ఆ తర్వాత మళ్ళీ గులాబీకి ఇంక ఇప్పుడు ఈయన దగ్గర కుదరట్లేదు కాబట్టి బయట ట్రై చేస్తుంటే ఆయనే పిలిచి బయట ఎక్కడ ట్రై చేయడం అంటే కథ అంతా కరెక్ట్గా ఉంది లేదు, లాస్ట్ టైం స్క్రిప్ట్ కరెక్ట్గా లేదని కదా నేను పడుతున్నది, కరెక్ట్గా ఉందంటే వచ్చి చేసాను నేను కథ మీకు చెప్పను,
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పకపోతే ఎలా కుదురుతుంది అని. సార్ మీ ఐడియాలజీ వేరు నా ఐడియాలజీ వేరు, నేను అంత కాదు, ఇది మీకు నచ్చకపోవచ్చు. సరే అయితే కథ లేకుండా చేసుకుందాం, నువ్వు నాకు కథ చెప్పొద్దు, బడ్జెట్ చెప్పు, బడ్జెట్లో ఫినిష్ అయ్యా, కానీ నువ్వు డైరెక్టర్ నా పేరుతోటే వెళ్ళాలి, అదని ఫిక్స్ చేశారు.
హ్మ్. హ్మ్.
Okay sir, that's more than what I wanted.
హ్మ్.
So అలా గులాబీ వచ్చింది.
ఆయన హ్మ్.
గులాబీ మొత్తం డబుల్ పోస్టర్ చూసి he raised some objections.
హ్మ్.
అక్కడ కొంత ఫ్రిక్షన్ ఉంది, it's not a rupture,
Okay.
it's a friction. This is not how a film should be. అది he is very clear, he is not attacking me, he is telling film ఇలా ఉండకూడదు, నువ్వు డెవలప్ చేసిన ఎమోషన్ ఇలా ఎండ్ అవ్వకూడదు,
okay. హ్మ్.
ఇలాగ ఫ్లో ఉండకూడదు, it should be something else. So after 15 days I could see that and then I started reworking. But ఇలా చెయ్యని ఎప్పుడు చెప్పలేదు.
Okay.
That's the greatest thing with him.
Okay. ఆయన చెప్పిన కరెక్షన్స్‌తో రిలీజ్ అయిందా? కాలేదు రిలీజ్ అయింది.
ఆయన చెప్పిన కరెక్షన్స్ తోటి చెప్పిన కరెక్షన్స్ అంటే ఇలాంటి కరెక్షన్స్ చెయ్యని చెప్పలా, ఇక్కడ తప్పు ఉంది అని అన్నాడు.
Okay. Okay. ఓకే. ఓకే.
ఇది కరెక్ట్ కాదు, ఇక్కడ తప్పు ఉంది, ఇక్కడ తప్పు ఉంది, ఇక్కడ తప్పు ఉంది.
Okay. So, నాకు తెలిసిందంటే డైరెక్ట్ ఆయన సినిమా రిలీజ్ ఆడియన్స్‌తో సహా కలిసి చూసారని. కాదు, బిఫోర్ చూసారు.
కాదు కాదు ముందు చూశారు.
ఓకే. ఓకే. అండ్ మీరు అన్నారు 'అనగనగా ఒక రోజు' నుంచి తీసేసిన తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్‌గా మళ్ళీ కంటిన్యూ అయ్యారని. అది చేయాలంటే నిజంగా చాలా ప్రాక్టికల్ మనిషి అయ్యుండాలి. అది అంతేగా ఒక డైరెక్షన్ చేసిన సినిమాకి.
ఎందుకు కాదు, ఇప్పుడు అప్పటి వరకు కూడా నేను డైరెక్ట్ చేస్తున్న ఆ సినిమాకి నేను అసిస్టెంట్ డైరెక్టర్ లాగా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
That's my boss company.
హ్మ్.
ఆ ప్రొడక్షన్ హౌస్లో we are always the same.
హ్మ్.
ఒక్కొక్కసారి బాస్ షూటింగ్స్లో కూడా రెండు సాయంత్రం నాకు అర్జెంట్గా నాకు ఏదో టూత్ పెయిన్ ఉంది, ఓకే ఈ సీక్వెన్స్ నువ్వు చేసే అని చెప్పి చెప్పే రోజులు ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు ఆయన బాస్ దగ్గర చెప్పి, సార్ ఇది క్లోజ్ షర్ట్, ఇది వైట్ షర్ట్, ఇది ఇక్కడ ట్రాలీ అనుకుంటున్నా, ఇక్కడ అనుకుంటున్నా, ఇక్కడ ఈ డైలాగ్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందని మేము చెప్తా చూసి ఆయన ఓకే ఇది పర్ఫెక్ట్ చేసి నేను వెళ్ళిపోతున్నానంటే చేసాం.
హ్మ్.
బట్ అప్పుడు మేము డైరెక్టర్ అని ఫీల్ అవ్వాలి.
ఓకే.
మేము అని ఎందుకంటున్నాం అంటే నేను తేజ గుండు కూడా ఉండేవాడు అక్కడ.
యాహ్!
మా శివనాగేశ్వరరావు గారితో యాక్షన్ కట్ చెప్పించేవాళ్ళం.
అది మామూలుగా సాధారణ పెద్ద డేట్లు ఎక్కడైనా జరుగుతూ ఉంటుంది.
సో అది అలాగే అనుకున్నాను అనగనగా ఒకరోజు కూడా. సో అదే మళ్ళీ ఓ ఈసారి మళ్ళీ బాస్ వచ్చాడు.
బట్ అనౌన్స్ చేశారు కదా, పేపర్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత తీసే ఎంతో కొంత లోపల ఒక చిన్న ఫీలింగ్ ఉంటుందిగా, ఉండదా?
So what, so what,
రాలేదా మీకు ఏమాత్రం?
అంత రాలేదు. బట్ ఏమొచ్చిందంటే గిల్ట్ వచ్చింది.
అదే అదే.
మంచి ఛాన్స్ పోగొట్టుకున్నాను, ఇంతకాలం కష్టపడి ఈ స్టేజ్ నేను తెచ్చుకోలేకపోయాను. What I did is the wrong thing, definitely it's a mistake, I should correct it. ఇప్పుడు ఆల్రెడీ దెబ్బ పడిపోయి నేను ఆల్మోస్ట్ నా ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఆటోమేటిక్గా రాము గారే తీసేశారంటే ఇంక మిగతా వాళ్ళు ఎవరు చూస్తారు?
అవును.
లేదు, మళ్ళీ మనం పైకి బయట రావాలి, have to come out అనే ఒక డిటర్మినేషన్తో చేసింది గులాబీ, టు రీసరెక్ట్ my self. మళ్ళీ అదే బాస్ ప్రొడ్యూస్ చేశారు, అదే బాస్ యాక్సెప్ట్ చేశారు, ఫ్యాంటాస్టిక్గా ఉంది cinema.
Yeah! Great.
That's my achievement and I feel very proud about it.
And అనగనగా ఒకరోజు టైంలో తీస్తున్నప్పుడు మిమ్మల్ని గెస్ట్ హౌస్ కూడా ఖాళీ చేయమన్నారంట, నిజమేనా?
గెస్ట్ హౌస్ ఖాళీ చేయమంటే కదా, it's a productional issue అది.
అంతే.
నేను అప్పటివరకు ఆఫీస్లో ఉన్న ప్రొడక్షన్ ఆఫీస్లోనే ఉండేవాడిని నేను. అప్పుడు ఇప్పుడు వర్మ క్రియేషన్స్ పెట్టినప్పటి నుంచి కూడా నేను ఆఫీస్లోనే ఉన్నా, నాకు సపరేట్గా రూమ్ లేదు ఎప్పుడు.
ఓకే.
సో ఆబ్వియస్గా అయినప్పుడు ప్రొడక్షన్ వాళ్ళు ఓవర్ ఎంథూసియాస్టిక్ స్టెప్ అది ఉంటుంది కదా జనరల్గా.
అదే అదే.